ఏంటి ఇదంతా ఇప్పుడు దగ్గర రకరకాల వందల సంస్థలు వచ్చాయి మన గిరిజన ప్రాంతాల్లో, కొన్ని వందల సంస్థలు. కానీ ఏ సంస్థ కూడా అంత పబ్లిసిటీ పక్కన పెడితే ఎక్కడ కూడా నిజంగా పూర్తిగా వాళ్ళ ఆఫీసులు కానీ లేకపోతే పబ్లిసిటీ చేసే పరిస్థితి కానీ చేయరు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ దొరికేస్తామని భయపడుతుంటారు. ఎందుకంటే గవర్నమెంట్ ఒక కోటి రూపాయలు ఒక 50 లక్షలు ఇస్తే దానిలో ఒక 20,000 30,000 ఖర్చు పెట్టి మిగతాదంతా కూడా తీసుకునే పరిస్థితి. అందుకబట్టి వాళ్ళు పబ్లిసిటీ చేయరు. కానీ మనం ఎవరి దగ్గర దోచుకోలేదు. మనం కష్టపడిన డబ్బులు ప్రజలకు ఇచ్చే పరిస్థితి ఉన్నప్పుడు మనం ఎందుకు భయపడతాం మనము? అంతనే కాలేదు. ఈ రోజులో నిజంగా చాలా మందికి గవర్నమెంట్లో ఏంటంటే హాస్పిటల్స్ ఖర్చులైనా, లేదనుకుంటే స్కూల్ ఫీజులైనా, లేకపోతే ఇప్పుడు ఫైనాన్స్ ఏంటి స్కాలర్షిప్లు ఇస్తున్నా, లేకపోతే మీ గ్రామంలో ఏదైతే నైట్ స్కూల్స్ పెడుతున్నా వాళ్ళకి జీతాలు ఇచ్చే పరిస్థితి చేసినా కూడా ఏ వ్యక్తి దగ్గర మేము రూపాయి తీసుకోలేదు. నా కష్టజీతం చేసే డబ్బులు మాత్రమే ప్రజలకు ఇస్తున్నా. అందుకాబట్టి మనం ఎక్కడైనా కూడా ఫ్లెక్సీలు పెడతాం, ఎక్కడైనా పబ్లిసిటీ చేస్తాం, ఎక్కడైనా ఇప్పుడు ఆల్రెడీ సెంట్రల్ మినిస్టర్ దగ్గర మాట్లాడడానికి వెళ్తున్నాం ఒక 2-3 డేస్లో. ప్రతి మినిస్టర్ దగ్గర, ప్రతి ఎమ్మెల్యే దగ్గర, ప్రతి జిల్లా యంత్రం దగ్గర పోతాం మన గ్రామాలు అభివృద్ధి చెందాలని. ఈ విధంగా ప్రతి దిశలో మనం పోతాం. కాబట్టి ఎక్కడ కూడా రూపాయి కూడా మనం ఎవరి దగ్గర మోసం చేయలేదు. మన కష్టజీతంతో మనం చేస్తున్నాం కాబట్టి మనం ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, తలదించాల్సిన అవసరం కూడా అంతకన్నా లేదు మనకి, అంతేనే కదా. అందుకాబట్టి మీకంతా కూడా ప్రతి వారానికి వస్తే మీటింగ్ అనేది ఏ విధంగా ఉంటుందని క్లియర్గా చెప్తాను నేను. మీరు మాత్రం ఒకటే నేను ఇచ్చే సొల్యూషను, మీరు అందరూ కూడా ఫ్రీ అమౌంట్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా కూడా దయచేసి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ డబ్బులు అనేది దుర్వినియోగం చేయవద్దు. దాదాపు ఒక్కొక్క వ్యక్తికి 25, 30, 50 వేలు వచ్చే పరిస్థితి ఇక్కడ ఉంది. కాబట్టి మీరందరూ కూడా డబ్బు మాత్రం వేస్ట్ చేయకూడదు. ఎందుకంటే దయచేసి 1 రూపీ కూడా దాని విలువ చాలా వాల్యుబుల్ కాబట్టి మీరు దుర్వినియోగం చేయకూడదు ఆ డబ్బు మాత్రం, ఓకేనా? మీ పిల్లల చదువుల కోసమో, మీ ఆరోగ్య విషయంలో, మీ తినడం కోసమో, లేదనుకుంటే మీ ఇల్లు కట్టుకోవడం కోసమో చేసుకోండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా 1 రూపీ కూడా వేస్ట్ తాగుడు కానీ, పేకాట కానీ, లేకపోతే ఇంకో ఇంకో రంగాల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఖర్చు పెట్టకూడదు మీరందరూ కూడా, ఓకేనా? ఓకే. దాంతో భాగంగా మనమంతా కూడా ఇప్పుడు మీరు అమౌంట్ తీసుకునే వాళ్ళు దయచేసి ఇంకో మా రిక్వెస్ట్ ఏంటంటే మేము కోఆపరేట్ చేస్తున్నప్పుడు మీరు కూడా మాకు కోఆపరేట్ చేయాలి. ఎందుకంటే ఈ ట్రస్ట్కి సంబంధించిన విషయానికి మన సభ్యత్వం కానీ, సభ్యత్వం అనేది ఇండివిజువల్ విషయం, సభ్యత్వం ప్రతి వ్యక్తి కూడా కట్టుకోవాలి, విరాళాలు కూడా కట్టుకోవాలి. విరాళాలు కూడా కట్టడం వల్ల ఏంటంటే.